హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అయితే మా సమ్మర్ ట్రిప్పు తిరుపతి చుట్టుప్రక్కల ప్రదేశాలు అనేవి మీకు వీడియోస్ అనేవన్నీ పోస్ట్ చేసేసానండి. అంతే. అయితే తిరుపతి అవుట్ సైడ్స్ ఉంటాయి కదా, తిరుపతి నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ నెక్స్ట్ అలా సెవెంటీ కిలోమీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అలా ఉంటాయి కదా, ఆ డిస్టెన్స్లో ఉండి చూడవలసిన కొన్ని ప్లేసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే మార్నింగ్ మార్నింగే మేము ఫ్రెష్ అప్ అయిపోయాక ఫస్ట్ టిఫిన్ అయితే చేసుకోవాలి కదా, ఆ టిఫిన్ చేయడానికి అయితే వచ్చాం. నేను ఇన్ని రోజులు కూడా అలా వామిటింగ్ వామిటింగ్ కదా, వామిటింగ్ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. వామిటింగ్ ట్యాబ్లెట్ వేసి ఇంకా దోశ నా ఫేవరెట్ కదా, దోశ అయితే తినేద్దాము అనేసి ఈరోజు ఫిక్స్ అయ్యానండి ఇన్ని రోజుల ట్రిప్లో ఈరోజు. నెక్స్ట్ అయితే హోటల్కి అయితే వచ్చాం. ఇది పద్మావతి శ్రీనివాస హోటల్ అండి. సర్వీసింగ్ అదే ఏంటంటారు, సర్వింగ్ కానీ నెక్స్ట్ ఫుడ్ టేస్ట్ కానీ చాలా బాగుంది. కాస్ట్ కూడా అలానే ఉందన్నమాట. ఫుడ్ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఒకవేళ తిరుపతిలో ఎవరైనా ఇప్పటికే సమ్మర్ ట్రిప్ చేస్తుంటే ఈ హోటల్కి అయితే వెళ్ళండి. ఏరియా అనేది నాకు అంతగా తెలియదు కానీ కాణిపాకం గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే దారిలోనే అనమాట. ఇంకా కాఫీ తప్పించి టీ నెక్స్ట్ టిఫిన్ చాలా బాగుంది. ఇక్కడైతే అమ్మ నాన్న కాఫీ టీ అయితే తీసుకున్నారు. కాఫీ అంత బాగాలేదంట అమ్మ అంటుంది. కాఫీ అయితే అంత బాగాలేదమ్మ అని అంటుంది. ఇక్కడ ఏంటంటే చెప్తుంది, ఇటువంటి ఫిల్టర్ కాఫీ కప్సే నేను కొనాలనుకుంటున్నానమ్మా, తిరుపతిలో దొరుకుతాయంట అనేసి అంటే అవునా అనేసి అంటుంది, ఇటువంటివా అంటుంది అనమాట. అయితే ఇంకా ఇక్కడైతే అంతమందిని కూడా నచ్చిన టిఫిన్ అయితే ఆర్డర్ పెట్టుకొని టిఫిన్ చేసేసి అమ్మ నాన్న కూడా కొద్దిగా టీ కాఫీలు అయితే తాగేశారు. తాగేసిన తర్వాత అలా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాం. ఆ తీసుకున్న తర్వాత ఫస్ట్లీ గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. గోల్డెన్ టెంపుల్ మనకి ఒక హాఫ్ కిలోమీటర్లో ఉంది అనేటప్పుడే మనకి ఇక్కడే మొబైల్స్ అన్నీ తీసుకుంటారు అనమాట. అందుకని ఏం తీయలేదు గోల్డెన్ టెంపుల్లో. కాకపోతే తిరుపతి నుంచి మీరు చూడవలసిన కొంచెం తిరుపతి నుంచి డిస్టెన్స్ అవుట్ సైడ్స్ ఉన్న టెంపుల్స్ ఏవేవి చూడాలనేది ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఫస్ట్ అయితే గోల్డెన్ టెంపుల్ చూద్దాము అనేసి అయితే గోల్డెన్ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటారు. అప్పటికే మా దర్శనం అయిపోయింది, ఫుల్ ఎండ అండి. మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అరౌండ్ అలా అయింది. మేము తిరిగి వచ్చేసరికి త్రీ అలా అయిందనమాట. అంటే మనం లక్ష్మీదేవి ఆలయం అనేది స్వస్తిక్ ఆకారంలో ఉంటుంది. స్వస్తిక్ ఉంటుంది కదా, ఆ ఆకారంలో ఉండి మధ్యన లక్ష్మీదేవి మొత్తం గోల్డ్తో ఉంటుంది. డెబ్బై కిలోల బంగారంతో అమ్మవారిని చేసి ఉంటారండి. అందువల్ల మనకి మొబైల్స్ కానీ ఏవి అలౌ చేయట్లేదు లోపలికి. అందువల్లనే కాదు, ఈ తిరుపతి చుట్టుపక్కల ఏ టెంపుల్కి కూడా మనకి అలౌ చేయట్లేదండి లోపలికి మొబైల్స్ అనేవి. అయితే అలా ఉంటుంది అనమాట. బయట ముందు చూసారు కదా గోల్డ్ లాగా ఉంది, బయట ఎంట్రన్స్ అలా ఉంటుంది. లోపల స్వస్తిక్ లాగా ఇప్పుడు జూమ్ చేసి చూపించాను కదా వీడియో, అలా ఉంటుంది అనమాట. స్వస్తిక్ వచ్చి మధ్యలో గోల్డెన్ టెంపుల్ ఉంటుంది. అక్కడితో గోల్డెన్ టెంపుల్. అయితే తిరుపతి నుంచి మీరు గోల్డెన్ టెంపుల్ ఒకటి చూడొచ్చు. నెక్స్ట్ చూడవలసిన టెంపుల్ వచ్చేసరికి కాణిపాకం టెంపుల్ ఒకటి చూడొచ్చు. అయితే కాణిపాకం టెంపుల్ కొంచెం దగ్గర అనమాట. గోల్డెన్ టెంపుల్ కన్నా కాణిపాకం టెంపుల్ దగ్గర. కాకపోతే గోల్డెన్ టెంపుల్ అనేది మనం చుట్టూరా తిరగడానికి ఒక టూ అవర్స్ అలా పడుతుంది. అందుకే మనం ఎప్పుడైనా ఫస్ట్ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళిపోయి రిటర్న్ వచ్చేటప్పుడు కాణిపాకం అలా విజిట్ చేయొచ్చు. మేమేమనుకున్నామంటే ఫస్ట్ ఆదిదైవం కదా, వినాయకుని ముందు దర్శించుకుందాం అనుకున్నాం. కానీ అతనంటే అమ్మ మీకు చాలా టైం పడుతుంది, మీరు టైర్డ్ అయిపోతారు అనేసి అన్నారు. ముందు గోల్డెన్ టెంపుల్కి తీసుకెళ్ళిపోయి తర్వాత కాణిపాకానికి అయితే తీసుకొచ్చారు. అయితే కాణిపాకం అప్పుడు ఫస్ట్ ఇంతవరకు మీరు చూడని వాళ్ళు కొత్త వాళ్ళు అయితే చెప్తున్నాను, ఇలా ఉందండి గోల్ సారీ కాణిపాకం టెంపుల్ అంతా ఇలా చేంజ్ చేశారు. ఫస్ట్ మేము ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళేటప్పుడు ఇలా ఏం లేదండి. డైరెక్ట్గా బస్ స్టాప్లో బస్ దిగాము. అయితే డైరెక్ట్గా బస్సు దిగ దిగి దిగవగానే లెఫ్ట్ సైడ్ అలా టెంపుల్ ఉంటుంది, రైట్ సైడు హోటల్ ఉండేదన్నమాట. అలా వెళ్ళిపోయాము నైన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడైతే అలా కాదు, టెంపుల్ మొత్తం మొత్తం చేంజ్ చేసేసారండి, చాలా బాగుంది. ఇప్పుడు స్టే చేయాలి అనుకున్న వాళ్ళకి వసతి గదులు కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అయితే ఈ వరసిద్ధి వినాయక కాణిపాకంలో ఎలా వెలిసారు ఏంటి అనేది స్థల పురాణం షార్ట్కట్లో చెప్పేస్తాను. ఒక పూర్వం వెయ్యి సంవత్సరాలకి పూర్వం అనమాట. బహుది నది తీరమున విహార విహారపూరి ప్రాంతంగా పిలువబడే ఈ ప్రాంతంలో మూగ, చెవిటి, గ్రుడ్డి అనే ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు అనమాట. ఆ అన్నదమ్ములు ఈ ప్రాంతం అంతా కరువు ప్రాంతం అని చూసి ఫస్ట్ తన అంటే వాళ్ళ వ్యవసాయ భూమిలో కొంత ప్లేసెస్లో అయితే బావి తవ్వుదాము అని నిశ్చయించుకొని ఫస్ట్ మొదటి దైవం విఘ్నేశ్వరుడు కదా, విఘ్నేశ్వరుని పూజించుకొని బావి తవ్వడం అయితే స్టార్ట్ చేశారనమాట. వీళ్ళ ప్రయత్నానికి కరుణించి సాక్షాత్తు వినాయకుడే కిందన ప్రత్యక్షమయ్యారనమాట. ప్రత్యక్షమై రాయి రూపంలో ప్రత్యక్షమయ్యారు. అది తెలియక వీళ్ళు రాయే ఏమో అని పగలగొట్టగా ఆ రాయి నుంచి రక్తం ఏరులై పారిందనమాట. అలా ఏరులై పారుతుండగా ఏంటి అనుకునే లేప వాళ్ళు చెవిటి మూగ గ్రుడ్డి కదా, వాళ్ళకి నోరు కళ్ళు వినిపించడం కూడా స్టార్ట్ అయ్యాయి. ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి తెలిసి అయ్యో ఇక్కడ దేవుడు వెలిసారు వినాయకుడు అని తెలిసి ఆ చుట్టుప్రక్కల తవ్వితే వినాయకుడు, ఆ మూల విరాట వినాయకుడు వరసిద్ధి వినాయకుడు అయితే ప్రత్యక్షమయ్యారనమాట. అప్పటి నుంచి వినాయకుడికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఉంటారు కదా, అంతమంది కూడా కొబ్బరికాయలు కొట్టి కొట్టి కొట్టగా ఎకరం పొలం మొత్తం తడిచిందంట. ఈ బ్లడ్కి నెక్స్ట్ కొట్టిన కొబ్బరికాయల వల్ల ఆ ఎకరం పొలం అంతా తడిచింది. అందుకే కాని అనగా ఎకరం పాతిక భూమి అని అర్థం. పారకం అంటే ప్రవహించడం అని మీనింగు. అది కాని పారకం అని ఉండేదంట అప్పుడు. అలా అలా క్రమేపీ కాణిపాకంగా ఈ ప్రాంతం అనేది మారింది. అయితే స్థల పురాణం ఇది అన్నమాట. ఇక్కడ వినాయక కోరిన వరములు ప్రసాదిస్తాడు కనుక వరసిద్ధ వినాయకుడు అని అంటారు ఈ కాణిపాక వినాయక స్వామిని అయితే. అయితే కోనేరు ఇదంతా ఉంది కదండి, ఇంతవరకు అయితే పిల్లలు ఉన్నంత వరకు ఇదంతా కాణిపాకం, కాణిపాకం టెంపుల్ అనమాట అంతవరకు. అయితే మనం ఏదైనా కాదు కానీ ప్రత్యేకత ఉన్న టెంపుల్ చూడాలనేది నా కోరిక. నార్మల్గా కట్టినవి కాకుండా ఫస్ట్ అలా ప్రత్యేకతలు స్థల పురాణాలు ఉన్న టెంపుల్స్ విజిట్ చేయడం అంటే నాకు ఇష్టం. అలా స్థల పురాణం మీకు చెప్పాలనిపించి చెప్పేశాను. అది కూడా ఒకటి విజిట్ చేయొచ్చు, తిరుపతి నుంచి కాణిపాకం ఒకటి విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే ఇంకా కాణిపాకం అయిపోయేసరికి నైట్ అయిపోయింది. అగస్తేశ్వర స్వామి, ఇది శివాలయమే, ఇది కూడా ఇది ఒకటి విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని ఒక టెంపుల్ ఉంటుందండి, అది కూడా ఒక విజి ఒకటి విజిట్ చేయొచ్చు. ఇది కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అనమాట. దీనికి చాలా అంటే స్టెప్స్ ఏమి ఉండవు, ఇది కిందనే ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది చూసారు కదా కళ్యాణ వెంకటేశ్వర స్వామి. అది ఆ అగస్తేశ్వర అదొక టెంపుల్, ఇదొక టెంపుల్ అనమాట. అలా ఒక్కొక్క టెంపుల్ అయితే అలా విజిట్ చేసుకుంటూ వెళ్ళిపోయామండి. కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసుకున్న టెంపుల్ అనమాట. అదొకటి విజిట్ చేయొచ్చు మీరు తిరుపతి నుంచి అవుట్ సైడ్స్ అనమాట. అగస్తేశ్వర స్వామి ఒకటి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి. అక్కడ కూడా వీడియోస్ ఏం తీయనివ్వట్లేదండి, సేమ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎలాగో అలానే. అయితే ఇప్పుడు జర్నీలో నేను వీడియో చూపిస్తున్నాను కదా, ఇది ఇది వెంకటేశ్వర స్వామి తల్లిగారు అనమాట, వకుళ్ళ మాత. ఈ తల్లి కూడా ఫస్ట్ భూమి నుంచి చిన్నది వెలిసిందంట, ఒకరి కలలో కనిపించిందంట, నేను ఇలా వెలుస్తాను, నేను వెంకటేశ్వర స్వామి తల్లిని అనేసి. అప్పటి నుంచి తల్లిని చిన్నది వెలిస్తే ఆ తల్లిని ప్రతిష్ఠించి ఇక్కడ టెంపుల్గా కట్టారు. ఇది కూడా కొండేనండి, కాకపోతే కొండ ఎక్కినట్లుగా అనిపించదు, మరీ హైట్లో అయితే లేదు, ఒక కొండ ఎక్కితే సరిపోతుంది. ఈ తల్లిని వకుళ్ళు మాత అంటారు. ఈ తల్లి పేరు.
వెంకటేశ్వర స్వామి అమ్మవారు అనమాట ఈ టెంపుల్. ఈ టెంపుల్ ఒకటి మీరు విజిట్ చేయొచ్చు అనమాట. తిరుపతి అవుట్స్కట్స్లో మీరు చూడవలసిన టెంపుల్స్ అన్నీ ఒకసారి మీకు చూపించేశానండి. లాస్ట్ అయితే మేము ఆ రోజు లాస్ట్ విజిట్ చేసింది వకుళ్ళ మాత ఒకటే. వకుళ్ళ మాత సరౌండింగ్స్ అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది తప్పనిసరిగా విజిట్ చేయండి. దీని తర్వాత మరి వీడియోస్ నేను ఇంకెక్కడ షూట్ చేయలేదు. ఆ రోజు లాస్ట్ వీడియో కూడా ఇదే అనమాట. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.